హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. chimney plates ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా ఈజీగా నేను ఈ చిట్కా చెప్తాను. దీంతో మీరు చేసుకున్నారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే నేను సర్ఫ్ ఏదైనా డిటర్జెంట్ పౌడర్ వేసి వేడి నీళ్ళు వేసి చేసేదాన్ని. ఇప్పుడైతే కాస్టిక్ సోడా ఇదండి, మనకు ఏ హార్డ్వేర్ షాప్లోనైనా దొరుకుతుంది, అమెజాన్లోనైనా దొరుకుతుంది. ఇది తెచ్చుకొని క్రిస్టల్స్ లాగా ఉంటుంది, పౌడర్ లాగా రెండు రకాలుగా ఉంటుంది, ఏదైనా పర్వాలేదు. ఇట్లా చేతికి గ్లౌజ్ వేసుకోవాలి రెండు చేతులకు. మన ఫేస్కు మాస్క్ పెట్టుకోవాలి ముక్కుకి, ఎందుకంటే ఆ స్మెల్ ఘాటు మనకు అంత ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇట్లా రెండు పెద్ద గిన్నెల్లో నీళ్లు పెట్టుకోవాలి, చాలా మరగాలి ఆ నీళ్ళు. మరుగుతున్న అదే అక్కడ మరుగుతున్నప్పుడు ఇక్కడ మనము ఈ క్రిస్టల్స్ మన చేతికి ఎక్కడైతే వాటర్ పడుతుందో మన చేతికి కనుక అంటుకుంటే మనకు కాలుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఇలా మొత్తం వేసుకోండి. అంటే పైన అంతా వేసేసి ఇలా మరుగుతున్నప్పుడు ఈ నీళ్లు తీసుకొని ఒక మగ్గు సహాయంతో నీళ్ళు తీసుకొని మనం వేసిన కాస్టిక్ సోడా ఉంది కదా, ఆ చిమ్నీ ప్లేట్ల పైన వేయాలి. అట్లా వేస్తూ ఉంటే చాలా ఈజీగా ఆయిల్ అంతా కరిగిపోయి మనం కుక్ చేసినప్పుడు ఆయిల్ పీల్చుకుంటుంది కదా ఎయిర్తో పాటు, ఆ ఆయిల్ అవంతా జిడ్డు అంతా పోతుంది. మనకు డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. దీంతో రెండు ఉపయోగాలు ఉంటాయి. మన డ్రైనేజ్ కూడా క్లీన్ అయిపోతుంది, దాంట్లో ఏదన్నా ఉన్నా కూడా ఈ కాస్టిక్ సోడాతోని క్లీన్ అయిపోతుంది. మనము ఊరికే కాస్టిక్ సోడా ఇలాంటి డ్రైనేజ్ సింకుల్లో వేసి మనం వాటర్ వేసినా కూడా మనకి ఎప్పుడైనా ప్రాబ్లం అయినప్పుడు క్లియర్ అయిపోతుంది. ఈ రకంగా కూడా మనం వాడుకోవచ్చు. ఎందుకు మాస్క్ పెట్టుకోవాలి అని అంటే ఆ పొగ ఎలా వస్తుంది చూడండి. ఈ పొగ ఘాటుగా ఉండి మన కళ్ళకు కానీ, మన కళ్ళకు కూడా కళ్ళద్దాలు పెట్టుకుంటే బెటరు. కళ్ళకు కానీ మన ముక్కులో పీల్చుకున్నప్పుడు ఘాటు ఎక్కువ అనిపిస్తుంది, ఇబ్బంది అవ్వచ్చు. ఎందుకంటే కిచెన్ చాలా చిన్నగా ఉండి మనకు స్పేసియస్గా ఉండదు కదా, గాలి అంత ఈజీగా మన బయటికి పోదు కదా. ఇట్లా విండోస్ ఉంటే విండోస్ కూడా ఓపెన్ పెట్టుకొని, డోర్ ఓపెన్ పెట్టుకొని చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కరిగిపోయి వైట్గా అయిపోతుంది. అంతకుముందైతే నేను బాగా వేడి నీళ్ళు చేసి పెద్ద టబ్బులో పెట్టి మళ్ళీ ఈ డిటర్జెంట్ పౌడర్ ఏదైనా స్ట్రాంగ్ది వేసి మొత్తం ఒక 1 అవర్ అట్లా 2 అవర్స్ అట్లా నానబెట్టి బ్రష్లతో రుద్దేదాన్ని, అంత కష్టమయ్యేది, చాలా చెయ్యి అంతా నొప్పి పెట్టేది. ఈ పద్ధతి అయితే చాలా ఈజీగా ఉంది. ఈ రకంగా chimney plates చేసుకుంటే చాలా ఈజీగా మనకు క్లీన్ అయిపోతాయి, డ్రైనేజ్ క్లీన్ అవుతుంది, అస్సలు ఎలాంటి మరకలు కూడా ఉండకుండా వైట్గా అయిపోతుంది. మనం రుద్దే పని లేదు, చేయి బట్టి బ్రష్ బట్టి రుద్దే పని కూడా ఉండకుండా క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత పొగ వచ్చిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయినాయి. మీకు ఒకవేళ ఫస్ట్ టైం పోలేదనుకోండి, చాలా రోజులైంది జిడ్డు పట్టి ఉంది అనుకోండి, మళ్ళీ కాస్త రెండోసారి కూడా వేసి మళ్ళీ సేమ్ వేడి నీళ్ళు ఇట్లా వేస్తూ ఉండాలి. ఒక్కసారికి వేడి నీళ్ళు సరిపోకుంటే మళ్ళీ రెండోసారి పెట్టుకొని మనము ఆ వాటర్ బాగా వేడున్న నీళ్ళు అయితే ఇట్లా క్లీన్ అయిపోతాయి చూడండి. ఈ రకంగా మీరు చేసుకొని మీకు కూడా ఇలాంటి చిమ్నీ కనుక ఉంటే ఇట్లా ప్లేట్స్ క్లీన్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.